లోనో ఎక్కడో కాదు, కామాక్షి అమ్మవారికి ఉత్సవ కామాక్షిని తీసుకొచ్చి కూర్చోపెట్టేటటువంటి శుక్రవార మంటపం అంటారు. ఆ మంటపం దగ్గర కూర్చుని ఉన్నారు ఆయన. ఆయనతో పాటుగా వేరొక ఉపాసకుడు కూడా కూర్చుని ఉన్నాడు. కామాక్షి అమ్మవారు నిరంతరం తిరుగుతూ ఉంటుంది. అందుకే గాయత్రి బీజాక్షరములే అమ్మవారి యొక్క గాయత్రి మంటపమై ఉన్నాయి ఆ 24 స్తంభాలు. అక్కడ ఉన్నటువంటి తల్లి కేవలం ఒక్క కామాక్షి స్వరూపం కాదు, 5 కామాక్షులు ఉన్నారు అక్కడ. అందులో 4 కామాక్షులు ఏకకాల దర్శనమిస్తారు. ఒక్క కామాక్షి మీరు కొద్దిగా నడవవలసి ఉంటుంది. బహుశా ఆవిడ ఆ కారణం చేతనే ఒక పక్కకు ఉండేదేమో, తర్వాత ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోయి మహాపురుషుల్ని కొందరిని ఈ దేశానికి ఇచ్చింది. శ్యామశాస్త్రి గారు స్వర్ణకామాక్షి అనుగ్రహం. మీరు కామాక్షి పరదేవత ఆలయంలో అమ్మవారి ఎదురుగుండా నిలబడి, ఆ ఎత్తుగా ఉండేటటువంటి మంటపం దగ్గర నిలబడి అమ్మవారి వంక చూసి దర్శనం చేస్తే ఒకటి కామాక్షి, కామాక్షి పక్కన తపో కామాక్షి, కుడి చేతి పక్కన ఉత్సవ కామాక్షి, వెనక్కి తిరిగి చూస్తే విమాన కామాక్షి, నలుగురు కామాక్షులు ఏకకాలంలో దర్శనమవుతారు. ఇక మీరు మళ్ళీ ఎడం పక్కకి నడిచి కొంచెం కుడి పక్కకి తిరిగితే మీకు ఎడం చేతి వైపుకి స్వర్ణకామాక్షి మంటపం ఉంటుంది. ఆ స్వర్ణకామాక్షియే కామాక్షి దేవాలయాన్ని విడిచిపెట్టి తంజావూరు వెళ్ళిపోయింది. అక్కడ తరువాతి కాలంలో జగద్గురువులు అపర శంకరావతారులైనటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఆ స్వర్ణకామాక్షి స్థానం ఖాళీగా ఉండకూడదని సువర్ణ శ్రీచక్రాన్ని వేశారు అక్కడ. ఇప్పుడు అక్కడ ఆ శ్రీచక్రం ఉంది. అక్కడే రాజశ్యామల దేవాలయం ఉంటుంది, సరస్వతి స్వరూపం వీణ పట్టుకుని. ఆ కామాక్షి దేవాలయంలో ఆవిడ ఒక మూర్తి కాదు, పరమశక్తివంతమైనటువంటి స్వరూపం. బహుశా నేనైతే అనుకుంటాను, ఈ భూమండలం మొత్తం మీదే ఇంకా అంత శక్తివంతమైనటువంటి పరదేవతా స్వరూపంతో కూడుకున్న దేవాలయం వేరొకటి ఉంటుందని నేను అనుకోవట్లేదు. నేను అలా అనడం నేను ఏ ఇతర దేవతా స్వరూపాన్ని తక్కువ చేయడం నా ఉద్దేశ్యం కాదు. నేను ఆ మాట ఎందుకంటున్నానంటే శ్రీ విద్యా తంత్రాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ మాట అంటున్నాను. శ్రీ విద్యా తంత్రం పరదేవతా స్వరూపం యొక్క పరిపూర్ణ స్వరూపాన్ని ఆవిష్కరించింది. ఆ పరిపూర్ణ స్వరూపం ఒక్క కాంచీపురంలోనే ఉంది. ఆవిడ కామాక్షి పరదేవత అయి ఉన్నది. ఆ కామాక్షి పరదేవత ఎందరితోనో మాట్లాడింది. ప్రత్యేకించి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారితో ఆవిడ మాట్లాడుతుండేది. ఆయన అప్పుడప్పుడు బయట పడిపోతుండేవారు ఆ విషయాలు.
ఆయన కొంచెం పరాకుగా ఉన్నప్పుడు ఎవరో అడిగారు, మీ అన్నగారు అంతటి నిష్ఠాగరిష్ఠులు కదా పూర్వాశ్రమంలో అన్నగారు, మరి మహాదేవేంద్ర సరస్వతి స్వామి వారు అంత తక్కువ రోజులు పీఠాధిపత్యం ఎందుకు వహించారు అని అడిగారు. మీరు ఇంతకాలం ఎలా వహించగలిగారు అని అడిగారు. ఆయన చటుక్కుని జవాబు చెప్పారు. సాధారణంగా పరమాచార్య స్వామి వారికి వెంటనే జవాబు చెప్పే అలవాటు లేదు. ఎవరైనా ప్రశ్న అడిగితే కొంతసేపు ఆలోచించి జవాబు చెప్తారు. ఆయన చటుక్కున చెప్పారు, నేను అడిగాను కామాక్షిని అన్నారు. ఆ రోజు బయటపడ్డారు ఆయన. ఏమందమ్మని అడిగారు. ఒకడు అలా పోయాడు, నువ్వు ఇలా పోయావు అంది అమ్మవారు అన్నారు. అందరూ తెల్లపోయారు, ఏమిటి జవాబుకు అర్థం అని. ఒక 4-5 రోజులు పోయిన తర్వాత వారు మళ్ళీ ప్రసన్నంగా ఉన్నప్పుడు అడిగారు, ఆయన అలా పోయారు, నువ్వు ఇలా పోయావు అంది అన్నారు కదా, ఏమి దాని అర్థం అని అడిగారు. ఏమీ లేదు, రాటు పోటు తట్టుకోగలిగినంత శక్తి మీ పూర్వాశ్రమపు అన్నగారికి లేదు. అతను పరమనిష్టాగరిష్ఠుడు, గొప్ప కర్మిష్ఠి. అతను ఈ జగత్తులో ఇమడలేడు. ఇమడలేని వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకు, నాలోకి తీసేసుకున్నాను. వేరొకడు రాటు పోటు తట్టుకోగలిగిన వాడు, వాడు లోకంలో ధర్మ ప్రచారం చెయ్యగలడు. అందుకని నిన్ను ఇలా పొమ్మన్నాను, ఆయన్ని అలా పొమ్మన్నాను అని అమ్మ అంది అన్నారు. అంటే ఆయన కామాక్షి అమ్మవారితో మాట్లాడుతూ ఉండేవారని, కామాక్షి పరదేవత ఆయనతో మాట్లాడింది అనడానికి ఇంతకన్నా రుజువు ఇంకొకటి అక్కర్లేదు. నేను మీకు ఒక పరమ సత్యాన్ని